ఈరోజు మనము రంగారెడ్డి జిల్లాలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ కోహెడ గ్రామం సరిహద్దుల్లో ఉన్నటువంటి వెంకరెడ్డి వాగులో ఉన్నాము. సో ఈ వెంకరెడ్డి వాగు అనేది ఈ గ్రామంలో ఉన్నటువంటి పైన ఉండేటువంటి తాళ్ళ చెరువు నుంచి కొత్త చెరువుకు, కింద ఉన్నటువంటి కొత్త చెరువుకు వెళ్ళేటువంటి రెండు చెరువుల మధ్య ఉన్నటువంటి ఈ కాలువను మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్లో మీరు గమనిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి వర్షాకాలంలో ఇక్కడ రాకపోకలకు ఇబ్బందిగా జరుగుతుంది, వాహనదారులకు ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. కోహెడ నుంచి తొర్రూరుకు వెళ్ళేటువంటి ఈ ప్రధానమైనటువంటి రహదారిలో చాలా సంవత్సరాల నుంచి R&B అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలా మాటలు ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు ఈ బ్రిడ్జి కింద, ఈ కల్వర్ట్ కింద పడి అనేక సార్లు ప్రమాదాలు జరిగి గాయాలైనాయి. మరి మనం చాలాసార్లు R&B అధికారులకు ఈ సమస్యను విన్నవించినప్పటికీ వారు నిర్లక్ష్య ధోరణి వహించడం వల్ల ఇరు గ్రామాల ప్రజలకు, వాహనదారులకు ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఇది తొందరగానే R&B అధికారులు ఈ కల్వర్టు పునర్నిర్మాణం చేసి ప్రజలకు రవాణా సౌకర్యాలు ప్రమాదాలు లేకుండా ఈజీగా ఉండేటట్టుగా చూడాలని చెప్పేసి మరి VISION TV తరఫున బల్దేవ్ రెడ్డి మాట్లాడుతున్నాను.